ఒక ఊర్లో ఒక వ్యక్తి తన చేతిలో కత్తి పెట్టుకొని ఎలాగైనా తన పొరుగు వ్యక్తిని చంపాలని కోపంతో ఆవేశంతో వెళ్తూ ఉంటాడు. అతను వెళ్తూ ఉంటే దారిలో ఒక గురువుగారు కనబడతాడు. అతన్ని ఆపి ప్రశ్నిస్తాడు, బాబు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, చేతిలో కత్తి ఎందుకుందని. ఆ మనిషి కోపంతో ఇలా అంటాడు, మా పొరుగు వాడు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు, ఎలాగైనా సరే ఈరోజు వాడిని నరికేయాల్సిందే అంటాడు. ఆ మాట విన్న వెంటనే గురువు గారు కొద్దిసేపు ఆలోచిస్తాడు. బిడ్డ, నీ పొరుగువాడు మరో ఆరు నెలల్లో చనిపోతాడు, ఎందుకు ఈ హత్య మనకు అవసరం లేదంటాడు. ఆ మాట వినంగానే ఆ వ్యక్తి చాలా సంతోషిస్తాడు. అతను ఇంకెంతో కాలం బతకడు కదా, ఈ హత్య అవసరం లేదనుకుంటాడు. అతను హత్య చేయకుండా వెనక్కి వెళ్ళిపోతాడు. ఆ రోజు నుంచి అతను పొరుగు వ్యక్తితో గొడవ పడడం మానేశాడు. కోపం రావడం కూడా తగ్గిపోయింది. ఏ గొడవ లేకుండా ప్రశాంతంగా ఉండేవాడు. ఆరు నెలలు గడిచిపోయాయి. అతనేమో ఇంకా బతికే ఉన్నాడు. ఆ వ్యక్తి గురువుగారి దగ్గరికి వెళ్ళి ప్రశ్నిస్తాడు, గురువుగారు మీరు చెప్పిన ఆరు నెలలు పూర్తయ్యాయి, కానీ నా పొరుగువాడు ఇంకా బతికే ఉన్నాడు, మీరు మోసం చేశారంటాడు. గురువుగారు నవ్వుతూ ఇలా అంటాడు, బిడ్డ, నేను అతని మరణాన్ని గురించి మాట్లాడలేదు, నేను నీ కోపం గురించి మాట్లాడాను. ఆరు నెలలుగా నువ్వు కోప్పడలేదు, నువ్వు హత్య చేయలేదు, నీ హృదయంలో ఉండే కోపమే నిజమైన శత్రువు అని గురువు అంటాడు. ఆ మాట విన్న వ్యక్తికి అసలు విషయం అర్థమవుతుంది. ఓహ్, నేను కోపాన్ని ఓడించి గెలిచానని. ఎంత పెద్ద గొడవకైనా ఒక పరిష్కారం ఉంటుంది. క్షణికావేశంలో తొందరపడితే జీవితం నాశనం అయిపోతుంది. నిజమైన బలవంతుడు ఎవరంటే శత్రువులను ఓడించేవాడు కాదు, తన కోపాన్ని కంట్రోల్ చేసుకునేవాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి.